ఈరోజు మన వీడియోలో చామగడ్డ పులుసుని టేస్టీగా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలి, అలాగే దీనికి కావలసినవి ఏమిటి అనేది ముందుగా అయితే చూసేద్దాము. ముందుగా పావు కేజీ చామదుంపలను ఉడికించి పొట్టు తీసి ఇలా తీసుకోవాలి. ఒక టమాటాని, ఒక పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే కారానికి సరిపడా ఒక స్పూన్ కారం అయితే నేను వేసుకున్నాను. అలాగే సాల్ట్, ఇంకా చిటికెడు పసుపు కూడా తీసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి రసం తీసి ఇలా గిన్నెలోకి అయితే తీసుకున్నాను. మీరు ఎంత క్వాలిటీలో తయారు చేసుకుంటారో అనేది మెంబర్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ, తక్కువ ఉంటే తక్కువ ఇలా తీసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత. అలాగే కారం, సాల్ట్ అనేది మీరు తినేదాన్ని బట్టి తీసుకోవాలి. అలాగే ఇప్పుడు తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, తక్కువ తినే వాళ్ళైతే ఇక్కడ చూడండి నేనైతే నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని, అలాగే పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు తీసుకున్నాం కదా, ఇవి కూడా వేసి కాస్త యాగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి దూరగా వేపించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే మీకు ఇంకా గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే ఆనియన్స్ని పేస్ట్ కింద పట్టుకుని కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఆనియన్స్ని కొద్దిగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ని వేసుకున్నాను. అల్లం పేస్ట్ వేయడం వల్ల ఈ పులుసుకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత దీన్ని ఇంకా ఎగిరి కింద కూడా దగ్గరికంటా కూడా వండుకోవచ్చండి. ఇంకా ఈ కర్రీ అనేది ఇంకా మీకు పులుసులా కావాలనుకున్న వాళ్ళు అయితే ఇలా చేసుకోవాలి. ఇంకా మనం అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఆనియన్స్తో పాటు అల్లం పేస్ట్ దోరగా ఏగిపోతుంది. ఇంకా బాగా వేపించుకోవాలి ఇలాగా. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా ఆయిల్ అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ. ఇలా నేనైతే నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇలా చూడండి ఆనియన్స్ అంతా ఇలా వేగిన దానికి సూచనగా మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇంకా నూనె అనేది చూడండి ఇక్కడ ఇలా నేనైతే ఇంకా నూనె అనేది ఇంకా మనకి ఎవరికి ఇష్టమైనది నూనె వాళ్ళు తీసుకుంటారు కదా, కొంచెంమంది పల్లి, కొంచెంమంది సన్ఫ్లవర్. ఇలా నేనైతే పల్లి తీసుకుంటున్నానండి, పల్లి నూనె తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఆనియన్స్ని దోరగా వేగిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసుకున్న బాగా పండిన టమాటాని కూడా వేసి టమాటా మగ్గేటంత వరకు వేపించుకోవాలి.
అలాగే ముందుగా చెప్పినట్టుగా కాస్త గ్రేవీ కావాలనుకునే వాళ్ళు, చిక్కగా కావాలి అనుకునే వాళ్ళు గ్రేవీ ఆనియన్స్ పేస్ట్ని కూడా పట్టి ఇలా దూరగా వేపించుకోవచ్చండి. ఇంకా మనకి ఇలా ఉడికించి తీసు ఇలా ఈ చామగడ్డ పులుసుని చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సేమ్ కోడిగుడ్డు పులుసులు ఎలా ఉంటుందో అలాగే మేము మేమైతే చిన్నప్పుడు ఇవి కోడిగుడ్లని అనుకునే వాళ్ళమే. ఇంకా మా అమ్మ అయితే ఇంకా ఈ చామగడ్డ కర్రీ చేసినప్పుడల్లా మేమైతే ఇంకా కోడిగుడ్డు పులుసు చేసిందన్నంత ఇష్టంగా తినేవాళ్ళము. ఇప్పటికీ కూడా నాకు చామగడ్డ పులుసు అంటే చాలా అంటే చాలా ఇష్టము. మరి మీలో ఎంతమందికి చామగడ్డ పులుసు ఇష్టం ఉన్న వాళ్ళైతే మన కామెంట్ బాక్స్లో ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ టమాటా బాగా మగ్గిపోయిన చూసినగా చూడండి, ఆయిల్ అనేది ఇలాగా తేలుతుంది కదా. ఇప్పుడు మనము ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టుకున్న చామదుంపలను కూడా వేసుకొని ఇలా వేపించుకు కలుపుకుంటూ వేపించుకోవాలి. కాస్త వేగిన తర్వాత మనము ముందుగా చింతపండు నానబెట్టి రసం తీసి గిన్నెలోకి తీసుకున్నాం కదా, అది వేసేసుకోవడమే. మరి నేను ఏ విధంగా చేస్తాననేది మరి మన వీడియోనైతే ఫాలో చేస్తూ చూసేయండి. అలాగే చూడండి, ఇలా ఆయిల్ మొత్తము సరిపోతుందండి. ఇంకా ఎక్కువ వేస్తే మరీ ఎక్కువ అవుతుంది. నేను వేసుకున్నది నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్. చూడండి, ఇలా అయితే బయటికి ఇలా కనిపిస్తుంది కదా. దీనికి ఎక్కువ నూనె అనేది పట్టదు. ఇంకా దీంతో నెమ్మదిగా ఈ చామగడ్డలని వేపించేసుకోవాలి. ఈ చామగడ్డలోని కొన్ని చోట్ల చామగడ్డలు, కొన్ని చోట్ల చామదుంపలు అని కూడా అంటారు కదా. ఈ చామదుంపలు ఇలా చేసుకోవాలి. ఉడికించడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఉడికించకుండా కూడా కొంచెంమంది పొట్టు తీసేసి ముక్కల కింద కట్ చేసి కూడా వేసుకుంటారు. ఇంకా పెద్ద దుంపలు అనుకోండి, ఇంకా కట్ చేసుకుని రెండు ముక్కల కింద చేసుకోవచ్చు. నేనైతే చూడండి, ఒకటైతే పెద్ద దుంప ఉన్నదని చెప్పి మూడు ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఉన్నాయి అయితే ఇంకా చిన్నగానే ఉన్నాయి. అలాగే మీరు చిన్న సైజు తీసుకున్నారనుకోండి, మీడియం సైజు తీసుకుంటే ఇంకా గుడ్లలాగే ఉంటాయి. పిల్లలు గుడ్లు అనుకుని ఇష్టంగా తింటారు. ఇలా ఇంకా చామగడ్డల్ని కూడా మనం అప్పుడప్పుడు వాడుతూ ఉండాలి. అన్నీ కూడా మనము పిల్లలకి అలవాటు చేస్తూ ఉండాలి. చూడండి, ఇలాగా చామగడ్డలు కాస్త వేగిన తర్వాత మనం సాల్ట్, కారము, పసుపు ఇవి అన్నీ ఒక దాంట్లో వేసుకున్నాం కదా, అది కూడా వేసి కాస్త ఈ చామగడ్డలను వేపించుకున్న తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇలా వేసుకోవాలి. ఇంకా చింతపండు రసం మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. అంటే మీరు మీకు ఎంత పులుసు కావాలనే దాన్ని పెట్టి వేసుకోండి. అలాగే ఈ పులుసు కూడా మీరు గ్రేవీ కింద కావాలనుకుంటే దగ్గరికంట కాస్త మరగనిస్తే గ్రేవీ కింద చిక్కగా వస్తుంది. అలాగే కాస్త ఇలాగే కాస్త పలసగా కావాలి అనుకున్న వాళ్ళైతే కాస్త అలా దింపేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చామగడ్డల పులుసు, అలాగే చామదుంపల పులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చా చేయడం కూడా చాలా ఈజీ. ఒకసారి తిన్నారనుకోండి టేస్ట్ అయితే ఇంకా మర్చిపోరు. ఎంతో టేస్టీగా ఉండే చామగడ్డల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఇలా మరిగించుకుని నాకైతే ఇలా అయితే సరిపోతుంది అనిపించింది. ఇంకా నేనైతే ఇలా అయితే స్టవ్ ఆపేసుకున్నాను. ఇలా ఆపేసుకున్న తర్వాత మీరు ఇంకా కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలానే తినేయొచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చామగడ్డల చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకుని దింపేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ చామదుంపల పులుసు చాలా బాగుంటుంది. ఇంకా చింతపండు పులుసు కూడా వేసాం కదా, ఇంకా మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వేడివేడి అన్నంలో ఇలా వేడి వేడి పులుసు వేసుకొని తింటే ఆహా అనవలసిందే. ఎంతో టేస్టీగా ఉండే ఈ చామగడ్డల పులుసుని మరి మీరైతే ఏ విధంగా తయారు చేస్తారనేది కామెంట్ చేయండి. అలాగే ఈ చామదుంపల పులుసు ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే ఈ చామగడ్డల పులుసును కూడా మన పిల్లలకి ఒకసారి రుచి చూపించండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చి.